అన్నం తింటావా?
అవునక్క, నాతో అమౌంట్ లేవు.
అమౌంట్ లేవా? ఎక్కడి నుండి వచ్చావురా?
నేను విజయవాడ నుంచి వచ్చానక్క.
విజయవాడ నుండి. అవునా, ఒక్కదానివే?
అవునక్క.
ఒక్కదానివే ఎక్కడున్నావు మరి? ఏంటి?
అంటే ఇక్కడ నాకు ఇక్కడ ఏం తెలీదు.
ఆ,
తీసుకొచ్చిండే అమౌంట్ అంతా అయిపోయాయి.
ఆ,
ఇప్పుడు అమౌంట్ లేదు. టూ డేస్ నుంచి ఏం తినలేదు.
టూ డేస్ నుండి అట్లా ఒంటరిగా ఆడపిల్లవు కదమ్మా, రాకూడదు కదా. చెప్పు. ఆ, ఇస్తాను. ఒంటరిగా ఆడపిల్లవు రాకూడదు కదా. ఇప్పుడు నీకు నేను రైస్ పెడతా, ఓకే. డబ్బులు లేవన్నావు కదా, డబ్బులు లేవు అని నువ్వు అనే మాట ఎవరన్నా విన్నారు అనుకో, నిన్ను ఇంకోలాగా కూడా అనుకుంటారు. నా దగ్గరికి వచ్చి మంచిగా అన్నావు, అన్నం తిను, టూ డేస్ అయింది అన్నావు కదా, అన్నం తిను, మా ఇంటికి రా. నీకు జాబ్ దొరికేదాకా మా ఇంట్లో ఉంటావా?
అక్క ఉంటాను.
ఉంటావా? మధ్యలోనే వెళ్ళిపోతావా?
లేదు, ఉంటాను.
ఆ, నువ్వు అన్నం తినరా, అన్నం తిని ఇక్కడ కూర్చో. నువ్వు మా ఇంటికి రావాలి కంపల్సరీ. నాకు కూడా కూతురు ఉంది, దాంతో పాటు ఉండాలి. నీకు జాబ్ దొరికినాక వెళ్ళిపోవాలి, ఓకేనా?
Thanks అక్క.
ఓకే.
అందరికి చెప్పినా పులిహోర కలుపుతారు అందరూ. అన్నం పెట్టేశాను, కొంచెం
పోనీ దా, కొంచెమే పెడతా. చికెన్ అయినా తింటావా? ఎంత వేసినా చూడు, గుడ్లైనా పెడతా. ఆ?
నాకు రసమే అక్క.
ఆ, కొంచెమే వేస్తాను, తిను తిను కూర్చో. మా ఇంటికి రావాలా చూడు, నువ్వు అక్కడిక్కడ వెళ్ళొద్దు మరి.
Thanks అక్క.
ఓకే, అన్నం తిను ఫస్ట్, అన్నం అయితే తిను, వెళ్ళు.
డబ్బులు వాంగ.